హాయ్ అండి, welcome to JP tarpaulin sheet. ఈ ఫామ్ పాండ్ ప్రాజెక్ట్ వచ్చేసి నిజామాబాద్ అండి. సార్ అయితే యూట్యూబ్ నుంచి కాంటాక్ట్ అయ్యి మన షీట్ అయితే ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ పాండ్ సైజ్ వచ్చేసి 60 × 60 అండి. 500 మైక్రాన్ ISI అయితే షీట్ అయితే ఇచ్చాను ఈ సార్కి. మనకి ఈ షీట్ వారంటీ వచ్చేసి 6-7 ఇయర్స్ అయితే ఉంటుందండి. సర్వీస్ అయితే లైఫ్ టైం అయితే ఉంటుందండి. సార్ అయితే నాకు కాల్ చేసి షీట్కి అయితే అడ్వాన్స్ అయితే ఇస్తా అన్నాడు. లేదు సార్, మీరు షీట్ అయితే నేనైతే మీకు ఇస్తాను, కానీ మీరైతే నన్ను అయితే కలవండి, ఒకసారి షీట్ అయితే చూసుకోండి ఎట్లుందో అని నేను చెప్పిన తర్వాత సార్ అయితే క్వాలిటీ బాగుంది, నేనైతే ఆర్డర్ పెట్టుకుంటా అని అన్నాడు. సార్ అయితే ఆర్డర్ చేయగానే 4-5 డేస్కి అయితే డెలివరీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి నిజామాబాద్కి షీట్ అయితే. ఇది సర్క్యులర్ ప్రొడక్ట్ ISI 500 micron చూడండి. ఇది ఫామ్ పాండ్ షీట్ అండి. ఇంకెవరికైనా షీట్స్ కావాలనుకుంటే కాల్ అయితే చేయండి. మీరు సైజు ఏ మైక్రాన్ కావాలో మీరు చెప్తే మేము ఆ సైజులో అయితే మేము ఇవ్వగలుగుతామండి. 300 మైక్రాన్ వచ్చేసి మనకి 3 ఇయర్స్ అయితే ప్రొటెక్షన్ ఉంటుందండి. 500 మైక్రాన్ వచ్చేసి మనకి 5 ఇయర్స్ అయితే ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది కంపెనీ. కానీ అది సర్వీ లైఫ్ టైం వచ్చేసి మనకు 5-6 ఇయర్స్ అయితే లైఫ్ టైం అయితే ఉంటుందండి. మీరు నాకు కాల్ చేసి మీ అడ్రస్, మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారో చెప్తే మేము ఆ అడ్రస్కి అయితే కొరియర్ అయితే ఇవ్వగలుగుతామండి. షీట్ మాత్రం చాలా హెవీ ఉంటుంది సార్. ఇదైతే చాలా అంటే చాలా హెవీ ఉంటుంది. మీరు అంటే ఏం టెన్షన్ కూడా అవసరం లేదు. ఇది farm pond sheet 500 micron. మీరు ఆర్డర్ ఇచ్చే ముందు ఒక హాఫ్ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది సార్. హాఫ్ అమౌంట్ పే చేసిన తర్వాత మీకు మేము LR పెట్టిన తర్వాత మిగతా అమౌంట్ పే చేయాలండి మనీ అయితే. అప్పుడు షీట్ అయితే డెలివరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. చాలామంది అయితే టైంపాస్ కాల్స్ చేస్తున్నారండి. టైంపాస్ కాల్స్ చేయకండి ప్లీజ్, ఎందుకంటే మా టైం వేస్ట్ అవుతుంది. షీట్స్ కావాలనుకున్న వాళ్ళు కాల్ అయితే చేయండి. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.